డబ్బుని నువ్వు ప్రేమించావనుకో, డబ్బు వైపు నీ మనసు మళ్ళిందనుకో, డబ్బు మీదనే నీ మనసు ముద్ర వేయబడ్డదనుకో, దేవుణ్ణి ఎప్పుడు సంతోష పెట్టలేవు నువ్వు. లోకముతో అంత స్నేహము ఈరోజు నీకుందా? చూసుకో ఒకసారి. నీకు కూడా ఉందా స్నేహము? లేదా సర్వశక్తి గలవాడు, పరిశుద్ధుడు, మహోన్నతుడు, జీవం గల మన యేసయ్యతో నీకు స్నేహం ఉందా? ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని పిల్లారా, ఒకే కుటుంబంలో ఎన్నో రకాల సమస్యలు డబ్బు కాడ, తల్లిదండ్రుల మధ్య, పిల్లల మధ్యనే ఎన్నో సమస్యలు డబ్బు కాడ, పాలోళ్ళ మధ్య, దిగటోళ్ళ మధ్యనే ఎన్నో సమస్యలు డబ్బు కాడ. వాటన్నిటిని పక్కన పెట్టి నువ్వు కష్టార్జితం కష్టపడితే దేవుడిచ్చాడా, దాన్ని బట్టి సంతోషించు. ఆమేన్, హల్లెలూయా. దాంట్లో కూడా యథార్థంగా ముందుకు సాగు, దేవునితో స్నేహం వదలకు. ఆమేన్. ఆత్మ అభిషేకం నిన్ను విడిచి వెళ్ళేటట్టుగా చేసుకోకు. దేవునికి మహిమ కలుగునుగాక.